AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా subcribe చేయాలని కోరుతున్నాను. మరి వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కొత్తూరు ప్రాంతం. ఈ కొత్తూరు ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి మన్రో అనేటువంటి వ్యక్తి ఉమ్మడి రాయలసీమ ప్రాంతంగా ఉన్నప్పుడు ఈ గుత్తిలో కలెక్టర్గా ఉండేవారు. కలెక్టర్గా ఉంటూ మన్రో సత్రంలో పరిపాలన విధానాన్ని కొనసాగించేవాళ్ళు. అటువంటి కాలంలో ఈ కొత్తూరు అనేటువంటి ఈ ప్రాంతంలో 120 అడుగుల వెడల్పుతో వీధులు ఉండేవి. ప్రస్తుతం ఒకే ఒక వీధి ప్రధానంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క ఇల్లు 17 సెంట్ల విస్తీర్ణంలో ఉంటుంది. మరి ఏమిటి విశేషం అంటే ఇక్కడ మరి నడి రోడ్డులో ఒక పురాతన బావి ఉంది. ఇది చాలా శిథిలమైపోయింది. దాదాపు 30 అడుగుల లోతులో ఉండే ఈ బావికి నాలుగు వైపులు కూడా మరి ఛిద్రమైపోయాయి. ఇటువంటి విధానంలో మరి భారీ వాహనాలు వస్తే చాలా ప్రమాదకరంగా ఉంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ పశువులు అయితే, ఇక్కడ కుక్కలైతేనేమి, కోళ్ళు అందులో పడితే పైకి రాలేనటువంటి పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయని, కొన్ని చనిపోయాయని స్థానికులు వెల్లడించారు. ఇటువంటి నేపథ్యంలో మరి ఎటువంటి ఇందులో కూడా నీరు లేదు కాబట్టి ఈ బావి మరి దేనికి ఉపయోగించబడదు కాబట్టి ఈ బావిని పూర్తి స్థాయిలో పూడ్చి వేయాలని, మరి రోడ్డు మధ్యలో ఉన్నటువంటి బావిని వాహన రాకపోకలకు అంతరాయము కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, సంబంధిత మున్సిపాలిటీ అధికారులు త్వరితగతిన ఈ బావిని పూడ్చాలని స్థానికులు కోరుతున్నారు. అయితే ఇక్కడికి సమీపంలోనే మరో ఒక పెద్ద బావి కూడా ఎండిపోయినది ఉంది. ఈ బావి కూడా దాదాపు 60 అడుగుల వెడల్పు ఉన్నటువంటి దారిలో మధ్యలో అప్పట్లో నిర్మించారు. అంటే ఇటీవల కాలంలో గృహాలు నిర్మాణంలో ఉన్నాయి కానీ 100 సంవత్సరాల క్రితం ఇక్కడ కేవలం అరుదుగా ఉండేటివని పెద్దలు చెప్తారు. అటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి బావి కూడా శిథిలావస్థకు పూర్తి స్థాయిలో చేరుకుంది. తద్వారా స్థానిక ప్రజలు బెంబేలు పడిపోయి ముందు జాగ్రత్త చర్యగా ఈ బావికి నాలుగు వైపులా కంప చెట్లను అడ్డంగా ఉంచారు. మరి నీరు తోడుకునేటువంటి గిలక ప్రాంతాల్లో కూడా మరి బండరాళ్లను అడ్డంగా ఉంచారు.
ప్రమాదాలు జరిగితే పిల్లవాళ్ళు కానీ ఎవరైనా జారి పడిపోతారని ముందస్తు చర్యల్లో భాగంగా మరి స్థానిక ప్రజలు ఇలా బావి చుట్టూ కూడా కంప చెట్లు అడ్డంగా ఎట్టేశారు. ఇందులో భాగంగా త్వరితగతిన ఈ బావిని సంబంధిత అధికారులు పూడ్చి వేయాలని, లేని పక్షంలో ప్రమాదాలు జరిగితే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా మరి బావి నాలుగు వైపులా కూడా శిథిలావస్థలో ఉంది కాబట్టి, ఇందులో కూడా భూగర్భ జలాలు లేవు కాబట్టి, బావి పూర్తి స్థాయిలో నిరుపయోగంగా మారింది కాబట్టి మళ్ళీ ప్రజల యొక్క ప్రాణాలనైనా రక్షించుకోవడానికి, జంతువుల ప్రాణాలనైనా కాపాడడానికి దయచేసి బావిని వెంటనే పూడ్చివేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా మరి ఈ బావి ఉపయోగంలోకి రావడం లేదని, గతంలో 1-2 జంతువులు పడినా తాము వాటిని రక్షించామని మరి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు నాగేశ్వరరావు వెల్లడించారు. ఈ నేపథ్యంలో తాము ముందస్తు చర్యల్లో భాగంగా బావికి నాలుగు వైపులా ఎండిపోయినటువంటి కంప చెట్లను అడ్డంగా ఉంచామని, వీటిని అధికారులు ఇప్పటికైనా పరిశీలన చేసి బావిని పూడ్చి వేయాలని, నేలమట్టం వరకు ఏర్పాటు చేస్తే ప్రజలకు రాకపోకలకు కూడా అవకాశం ఉంటుందని, అదే విధంగానే వదిలిపెడితే ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుందని ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా మరి ఈ బావి కూడా రోడ్డు మధ్యలో ఉన్న కారణంగా ఎవరికీ ఉపయోగపడక పోతుందని ఈ విషయంలో సంబంధిత ఉన్నతాధికారులు పరిశీలించి గుత్తి మున్సిపాలిటీలో మరి ఈ బావి ద్వారా ఇబ్బందులు ఎవరు లోను కాకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తూ త్వరితగతిన ఈ యొక్క బావిని భూమి లెవెల్కు పూడ్చి వేయాలని పలువురు కోరుతున్నారు. సో నిరుపయోగమైనటువంటి బావుల్ని పూర్తి చేస్తే కొంతవరకు ప్రాణాపాయం తప్పే అవకాశం ఉంటుందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.